హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఓయ్, మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే బాగా మటన్ తెచ్చారుగా, మటన్ కర్రీ మంచిగా వండమన్నారు. మటన్ తలకాయ, మేక తలకాయ, మే చూపిస్తా ఆగండి. నేనైతే ఇంత ఇంట్రెస్ట్గా ఎగురుకుంటూ వండుతా కానీ తినను, కానీ తప్పదుగా వచ్చినప్పుడు వండడం. ఇదిగోండి, ఇది మెదడా. మరి తలకాయ వేసినప్పుడు మెదడు కూడా వేస్తారనమాట. మేక మెదడు అనమాట. వామ్మో, మన మెదడు అన్నట్టే ఉంది చూస్తుంటే. చూస్తుంటే భయం వేస్తుంది. రాదు, అది కాదు తినలే కానీ. ఇదిగోండి ఫ్రెండ్స్ మటన్. ఇప్పుడైతే దీనిలో మనం చక్కగా ఉప్పు ఇంకా పసుపు వేసి ఫస్ట్ అయితే ఉడకబెట్టుకుందాం అనమాట. ఇంకా కట్టెల పొయ్యి మీద మేక తలకాయ కర్రీ చేసేస్తా ఎమ్మి ఎమ్మిగా నా స్టైల్లో. మీరు అందరూ అడుగుతున్నారు కదా అక్క చికెన్ లేదంటే ఫిష్ కర్రీ కుకింగ్ వీడియోస్ అని అడుగుతున్నారు కదా, అందుకే మీకోసం అయితే ఈరోజు స్టార్ట్ చేసిన. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి అందరూ, ఓకేనా? వచ్చేయండి ఇప్పుడైతే. పై మసాలా కోసం చెక్క, ధనియాలు, లవంగాయలు, కొబ్బరి అన్నీ ఫ్రై చేసుకోవాలి లైట్గా. కొత్త మిక్సీ కొన్నాం ఫ్రెండ్స్, మనం రోట్లో దంచుకోవడానికి ఇబ్బంది అవుతుందని మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ మిక్సీ కొనమన్నారుగా, అందుకే మిక్సీ అయితే కొన్నాం.
చూసు.
చూస్తారు భలే వచ్చింది, మంచిగా వచ్చింది కదా. ఇదిగోండి జ్యూసర్ గిన్నె అనమాట ఇది, ఫిల్టర్ చేసేది జ్యూసర్ గిన్నె.
ఫిల్టర్ జ్యూసర్లో ఫిల్టర్.
మిక్సీ పేరేంటో చెప్పానా, నువ్వు వచ్చింది మీకు ఎంకాయ్, ఎంకాయ్ అంట, ఏం కాయ్ అన్నట్టుంది.
ఇదిగో.
మరి అదే చూపిస్తున్నా ఎంకాయ్. నాకైతే ఇది 4000 పడింది ఫ్రెండ్స్ మిక్సీ. మరి ఏం చేద్దాం, మిక్సీ లేనిది మనకు అసలు ఆడవాళ్ళకి ఇంట్లో వర్క్ అవ్వదనమాట. పాత మిక్సీ అయితే మిక్సీ బాగానే పనిచేస్తుంది, గిన్నె అయితే పోయిందనమాట. అది నాకు గిఫ్ట్ వచ్చిందనమాట ముగ్గులు పోటీలో. ఇప్పుడైతే కొత్త మిక్సీ కొనాల్సి వచ్చింది. చిన్న గిన్నె అది, చిన్న గిన్నె.
ఉమ్.
దీనిలో అయితే ఫస్ట్ మరి మసాలా పట్టేసేయి. ఇంక మనం వేయించుకున్నాం కదా పై మసాలాకి, ఇది తర్వాత పడతారు. ఆ గిన్నె తీసి మిడిల్ గిన్నె పెట్టు, అల్లం వెల్లిపాయలు పడుతుంది కానీ పెద్ద గిన్నె ఇది.
మొత్తం అందుకే.
ఆ గిన్నె కాదు, ఇంకో గిన్నె ఉంటుంది మధ్యలో గిన్నె, ఇంకా పెద్దదా?
ఇంకా పెద్దది అది. ఇదే మధ్యలోది.
ఓరి పెద్దగా వచ్చినాయి కదా బాబు గిన్నెలు కూడా. బాగుంది ఫ్రెండ్స్. ఎంకాయ్ అంట, 5 years guarantee ఇచ్చారు మనకైతే మిక్సీకి. చూశారు కదా, ఇంకా చిన్న గిన్నె, మిడిల్ గిన్నె, పెద్ద గిన్నె, ఇది జ్యూసరు, ఇదైతే మిక్సీ అనమాట. ఎలా ఉంది కంపెనీ, మంచిదేనా? నాకైతే తెలియదు, మీకు కనుక తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. 4000 పడింది. ఇదిగో ఎంకాయ్.
5 years guarantee. ఓకేనా? మిక్సీ పట్టేసుకుందాం మనం రెడీ చేసుకునేవన్నీ, అల్లం వెల్లుల్లి మొత్తం. బావా ఇది ఇవాళ స్టార్టింగ్ బావతో ఓపెన్ చేపించా. ఓకే, నలుగురు దీంట్లో చిన్న గిన్నెలు. ఇదైతే పై మసాలా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టు. పొయ్యి అయితే మంట చేసుకున్నాను. ఇంక ఇప్పుడు గిన్నె పెట్టేసుకొని గిన్నె హీట్ అవ్వాలి. బావ అయితే మొన్న నాకు ఇది కొనిచ్చారు ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి కొనిచ్చాడనమాట. ఇదిగోండి ఉడికించిన మటను, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటో. ఇప్పుడైతే ఫస్ట్ పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇంకా ఉడికించేటప్పుడు ఇది మెదడు చితికిపోయిద్దని చెప్పి వేరే ఉడికించాను అనమాట. కొంచెం వేగిన తర్వాత ఇంకా ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగింది అది. తర్వాత మనం రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి, కొంచెం పచ్చిమిర్చి వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చి ఇదైతే వేగింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇది కూడా కుక్ అవ్వాలి మంచిగా. టమాటా కూడా కొంచెం వేగింది. ఇప్పుడైతే ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేసేసుకుందాం. ఇది కూడా బాగా మగ్గిన తర్వాత మటన్ వేసుకోవాలన్నమాట. ముందు ఫస్ట్ ఇది మగ్గించుకుందాం. ఇదిగోండి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు కొంచెం మసాలా పొడి వేసుకొని ఒకసారి మొత్తం తిప్పేసుకోవాలి. చూసారా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ మనం ఉడికించుకున్నాం కదా మటన్ అయితే వేసేసుకున్నాం. మేక తలకాయ మటనే వస్తుంది. వేసుకొని మొత్తం ఒకసారి తిప్పుకుందాం, కలుపుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి కదా, దానికి చక్కగా ఉడకడానికి నీళ్ళు అయితే పోసుకుందాం. ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇంకా పొయ్యి మంట వేసేయడమే, అదే కుక్ అవుతుంది అనమాట. మంచిగా దగ్గరికి మనకు తెలిసిద్ది కుక్ అయ్యేది, అంతవరకు చేసుకుంటే కర్రీ రెడీ అయిపోద్ది. ఇంకా లాస్ట్లో పై మసాలా వేసుకోవాలన్నమాట. నేను ఫస్ట్లో మెదడుని కొంచెం ఉడికించి తీసాను అనమాట. అంటే మటన్ తలకాయ ఉడకబెట్టేటప్పుడే మెదడుని కూడా ఉడికించి పక్కన తీసా. ఇంకా తాలింపులో చితికిపోయిద్దేమని చెప్పి ఇప్పుడైతే వేస్తున్నా. స్లోగా ఉడకబట్టింది కదా, ఇప్పుడు వేస్తే అది కూడా చక్కగా దగ్గరికి ఉడుకుతుంది అనమాట. చూడండి ఉడుకుతుంది. ఇంకా ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్ మీకు, నేను ఇప్పుడు ఈ ఆయిల్కి మన భృంగరాజు న్యాచురల్ హెయిర్ ఆయిల్కి నెంబర్ ఇచ్చిన దగ్గర నుంచి నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా, ఇంకా పెద్ద పెద్ద అమ్మవాళ్ళు, ఆంటీలు, సిస్టర్స్ చాలామంది కాల్ చేశారు నాకు, మీ వీడియోస్ చాలా బాగుంటాయని. కేవలం నాతో మాట్లాడడానికి, ఆయిల్ ఆర్డర్ పెట్టుకోవడానికి కూడా ఎంత మంచిగా అభిమానిస్తున్నారంటే అసలు ఆర్డర్ పెట్టుకుంటున్నారు, మళ్ళీ అంత మంచిగా మాట్లాడుతున్నారు. నాకైతే నిజంగా చాలా సంతోషం అనిపించింది. ఒక ఇంట్లో సొంత ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకుంటున్నారు నన్ను. ఇంకా కొంతమంది అమ్మవాళ్ళు అయితే నా దగ్గరకు వస్తానన్నారు కూడా, రమ్మని చెప్పాను. ఇంకా కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పై మసాలా వేసి కొంతసేపు ఉంచి దింపుకుందాము. మాట్లాడుతూనే ఉన్నా మరి కర్రీ కూడా చెప్పాలి కదా దాని గురించి కూడా అని చెప్పి చెప్తున్నాను అనమాట. నేనైతే ఈ విధంగా చేస్తాను ఫ్రెండ్స్. మేక తలకాయి కాళ్ళు కూడా తెచ్చారనమాట. తలకాయి కాళ్ళు మెదడు కూడా వేశారు. ఇంకా చల్లారేసరికి ఇంకొంతసేపు ఒక 5 నిమిషాలు ఉంచి దించామంటే చల్లారేసరికి మనకి పర్ఫెక్ట్గా ఇంకా తలకాయ కూర అంటే అది ఫ్రై చేసుకోము, గుజ్జుగా చేసుకోము, కొంచెం అట్లా పులుసులాగా ఉంచుకుంటేనే బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే తలకాయ ముక్కల్లో మనం తినడానికి ఏముంటాయి ముడుసులు తప్ప. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ఒక్క request friends, please full video తప్పనిసరిగా అందరూ చూడండి, సపోర్ట్ చేయండి మీ రైతు బిడ్డ అంజలిని. అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. బాయ్ బాయ్ అందరికీ.